Welcome to Jessy T V news.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రజలకు ఎన్ని రకాలుగా హామీలు ఇచ్చాడు, ఎన్ని రకాలుగా మోసం చేశాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ మోసాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. ప్రజలందరికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తే మాకు ఇస్తామన్నటువంటి పథకాలు మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రజలు నిలదీసేలాగా వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. రేపు పొద్దున మా లీడర్లందరూ కూడా డోర్ టు డోర్ పోయి వాళ్ళలో ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చే కార్యక్రమం ఇది. నేను అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఈ స్త్రీనిధి ఇవ్వాలంటే పదే పద్దెనిమిది సంవత్సరాలు దాటి మహిళలకు పదహైదు వందలు చొప్పున ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలి అంటున్నాడు. మరి హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా? అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలని డిసైడే హామీ ఇచ్చారా? ఒక పథకానికి ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలనుకుంటే మరి నిరుద్యోగ భృతికి ఏ రాష్ట్రాన్ని అమ్ముతారు? రైతులకు ఇవ్వాల్సినటువంటి ఇరవై వేలకి ఏ రాష్ట్రాన్ని అమ్ముతారు? ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు యాభై వేల సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ నాలుగు వేలు ఇస్తామన్నారు, దానికోసం ఏ రాష్ట్రాన్ని అమ్ముతారు? రైతులకు ఇరవై వేలు చొప్పున ఇస్తామన్నారు, దానికి ఏ రాష్ట్రాన్ని అమ్మాలని మీరు హామీలు ఇచ్చారు? అంటే ముందే ఏ ఏ రాష్ట్రాన్ని ఏ పథకానికి అమ్మాలని మీరు హామీలు ఇచ్చారు? నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మా మా నాయకుడు అంటారు, నలభై సంవత్సరాల అనుభవం దేనికోసం? ప్రజలను మోసం చేసే అనుభవమా? ఆయనకు ఉండేటువంటి విజన్ ప్రజలను ఏ రకంగా మోసం చేయాలి, ఏ రకంగా హామీలు ఇవ్వాలి, ఏ రకంగా మోసం చేయాలి అనేటువంటి విజన్ ఆయనకుండే, మీ నాయకునికి ఉండే విజన్. అటువంటి విజన్తో మీరు ఈరోజు అధికారంలోకి వచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి హామీలకు, మేనిఫెస్టోకు క్యాలెండర్ ప్రకటించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే. క్యాలెండర్ ఎవరు ఇంతవరకు భారతదేశంలో మేనిఫెస్టో క్యాలెండర్ ఎవరు ఇవ్వలే. సంక్షేమ పథకాలు క్యాలెండర్ ఇచ్చింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, మీరేమో అన్ని అన్ని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ రాష్ట్రాన్ని అమ్మాలి, ఈ రాష్ట్రాన్ని అమ్మాలని ప్రజలను అవహేళనగా మాట్లాడతారా మీరు? చాలా దుర్మార్గం. రేపు మీ నాయకులు ప్రజల దగ్గర పోతే ప్రజలు నిలదీస్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఈరోజు ప్రజలు కూడా డిసైడ్ అయినారు, మీరు కనుక వీధులలోకి వస్తే ఎంట పడాలని డిసైడ్ అయినారు. జాగ్రత్తగా ఉండాలని కూడా వాళ్ళకు తెలియజేస్తాను.